గురుభ్యో నమః, జై గురత్త. మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలండి. నేను చూపించేది ఇది ఒరిజినల్ మరుగు మందు. ఇది ఒకటి వచ్చేసి లిక్విడ్ బట్టలకి, ఒంటికి, జుట్టుకి పెట్టేది ఒకటి. రెండోది వచ్చేసి తినే తాగే అంటే ఆహారంలో పెట్టేది ఇది. ఈ మందు హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ మీకు ఇవ్వబడుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఈ మందు ఎవరికి పెడతారంటే భార్యాభర్తల మధ్యలో కూడా ఉన్న, అత్త కోడల మధ్యలో కూడా ఉన్న, లవర్స్ హీరోయిన్ విడిపోయి ఉన్న, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్న, బయట చెడు వ్యసనాలకు కానీ తాగుడు విషయాలు కానీ ఇలాంటి సమస్యలతోటి మీరు బాధపడుతున్న ఈ మందు ఒకటే ఒక్కసారి పెట్టి చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం పెట్టినట్టయితే కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి ఐదు రోజుల్లో ఎలాంటి వాడైనా కానీ, ఎంత కఠినమైనా కానీ మీ కాళ్ళకాడికి వచ్చి ఉండాల్సిందే. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఈ మందు దేంట్లో పెడితే పనిచేస్తుందంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, చేప కూరలో కానీ, ఎలాంటి కూల్ డ్రింక్స్లో కానీ, ఎలాంటి కాయకూరలో కానీ పెట్టినట్టయితే మీకు ఇరవై నాలుగు గంటల నుంచి ఏడు రోజుల్లో మీకు రిజల్ట్ రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. మేము ఇచ్చిన తర్వాత మా మందు పని చేయలేదనుకోండి, మీరు ఎంత అమౌంట్ చెల్లిస్తారో మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇవ్వబడుతుంది. డైరెక్ట్ మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు మీరు, లేకుంటే మీకు ఆన్లైన్ ద్వారా పంపి.